సికింద్రాబాద్ పర్యావరణ పరిరక్షణకై తపించి తన చిత్రలేఖనంతో సమాజంలో మార్పు తేవాలనే సంకల్పంతో పాలపర్తి వెంకటేశ్వర్లు వేసిన చిత్రాలను ఆయన కుమారుడు పాలపర్తి రమేష్ తన చిత్ర ప్రదర్శనకు ఉంచారు. దాదాపు అరవై వసంతాల పాటు వందలాది చిత్రాలను అవలీలగా వేస్తూ ప్రకృతి పట్ల ఆయనకున్న ప్రీతిని చాటుకున్నారు. సికింద్రాబాద్ పద్మారావు నగర్లో ఆయన నివాసంలో దాదాపు నాలుగు వందల చిత్రాలను ప్రత్యేకంగా ప్రదర్శనకు ఉంచినట్లు ఆయన కుమారుడు రమేష్ పేర్కొన్నారు. ప్రకృతి రమణీయతను, ప్రకృతి సౌందర్యాన్ని, పంచభూతాల పరిభ్రమణను సైతం తన చేతితో సహజ రంగులను ఉపయోగించి చిత్రాలను గీసేవారని అన్నారు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కెమికల్ టెక్నాలజీలో శాస్త్రవేత్తగా పనిచేస్తూనే తన తండ్రి చిత్రాలు గీసేవారని తెలిపారు. చిత్రలేఖనంపై ఆయనకు ఉన్న మక్కువ, ప్రకృతితో పెను వేసుకున్న ఆయన బంధం చిత్రాల రూపంలో ప్రతిబింబిస్తుందని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీవత్స నరసింహ పాలపర్తి మోరంపూడి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మానవ సేవే మాధవ సేవ అనే పేరుతో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నట్టు వెల్లడించారు. తన తండ్రి మరణించి రేపటితో ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి కానున్న నేపథ్యంలో దివ్యాంగ విద్యార్థులకు చిత్రలేఖన ప్రదర్శనతో పాటు వారికి నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. దివ్యాంగులకు వీల్ చైర్స్తో పాటు కృత్రిమ అవయవ పరికరాలను కూడా పంపిణీ చేయనున్నట్లు తెలిపారు.
ఇందులో చాలా డీటెయిల్స్ ఉంటాయి.
హ్మ్.
మీ కిందకి వెళ్ళాక ఒక ప్రత్యేకమైనది వాళ్ళు ఒకసారి ఎందుకో విజిట్ చేశారు. అప్పుడు నన్ను రిక్వెస్ట్ చేశారు, ఇది
నాన్నగారు ఆర్ట్ పైన వీళ్ళు ఒక కవర్ తీశారు.
ఆ దాని దగ్గర ఉన్నారు, పల్లెటూరులో పెరిగారు కదా. తర్వాత వాళ్ళ బాబాయ్తో శ్రీకాకుళం వెళ్ళి అది చదువుకున్నారు. తర్వాత కోయంబత్తూరు వెళ్ళారు చదువుకోవడం బీఫార్మసీ. సో దాంతో ఆయన పోస్టర్ కలర్స్ కదా, ఇవి మాత్రం ఆయిల్ పెయింట్స్.
హ్మ్.
వీటితో వేయడం అనేది కొద్దిగా డిఫికల్ట్ యాక్చువల్లీ.
హుహు.
డోర్ పెయింట్స్ అంటారు చూడండి, అలాంటివి.
హుహు. మళ్ళీ చెప్పండి.
ఇవి ఆయిల్ పెయింట్స్, ఈ నాలుగు.
హుహు.
ఇవి పోస్టర్ పెయింట్స్. దీనికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది, ఎందుకంటే ఇవి తొందరగా ఆరిపోతుంటాయి, ఇవి తొందరగా ఆరవు.
ఇటు చూడు.
కాంబినేషన్ is different, అంటే the way మీరు ఎలా వేయడము అనేది.
Okay, right.
ఇవన్నీ త్రీ డీయేనా?
లేదు, అవి నార్మల్ పోస్టర్. వీటిలో ప్రత్యేకత ఇది ఆయన చిన్నప్పుడు ఇంటర్మీడియట్ టెన్త్ ఆ ప్రాంతాల్లో వేసింది. మ్యాథమెటిక్స్ పుస్తకాలు అవి ఉంటాయి కదా, వైట్ పేజెస్, వాటి మీద వేసింది.
ఒక్కసారి.
ఇవి నాన్నగారు చిన్నప్పుడు తన బుక్స్లో వాటిల్లో వేసుకున్నారు. చాలా యంగ్ డేస్ కాబట్టి so you can see the details. వీటిని తీశారు.
ఓకే.
ఇవి త్రీ డి ఎఫెక్ట్ ఇస్తాయి. Can you feel the difference?
Okay.
ఇది త్రీ డి ఎఫెక్ట్స్ ఉంటాయి
ఓకే.
కదా ఒకనొకప్పుడు. ఇగో వాటి బ్యాక్ సైడ్ ఆ వెడ్డింగ్ కార్డు బ్యాక్ సైడ్స్ సా నాన్నగారు వేసేవారు, వేస్ట్ కాకుండా. వెడ్డింగ్
చూపిస్తున్నాండి.
హలో. ఆ. ఏ లైబ్రరీలో లైబ్రరీ
అదే నాకు అలా అంటే నాకు కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి, ఇష్టం లేదంటే
యాక్చువల్ మనం నంబర్ ఎక్కడ సార్?
దుగ్గిరాలకి మధ్యలో ఉంటుంది. కాంటినెంటల్ కాఫీ అని ఉంది కదా, అదే ఊరు గుంటూరు జిల్లా.
మంచి యాక్టివ్. తిన్నావా? ఏం కూర తెచ్చావు?
గుడ్లు
పులుసు పులుసు ఈరోజు పులుసు సేమ్.
కూరగాయలు. ఈయన ఆర్టిస్ట్.
అవునా? ఇంకా మీకు చెప్పేది ఉంది మీరు.
కేక్స్ యూజ్ చేసిండు సార్.
లేదు, ఇదివరకు క్యాన్లు బాక్సులు ఉండేవి.
వాటితోనే యూజ్ చేసిండు.
అంతే కదా ఆయన కాలంలో. No, you have to go back. ఆయన టూ థౌజండ్లో.
పర్లేదు పర్లేదు, బాగా చెప్పండి.
నా పేరు పాలపర్తి రమేష్. మా నాన్నగారు కీర్తిశేషులు పాలపర్తి వెంకటేశ్వర్లు గారు, ఐఎస్సిలో చేసి రిటైర్డ్ సైంటిస్ట్. నేను మా నాన్నగారి చిత్రాలు, ఆయన పల్లెటూరి నేపథ్యం కాబట్టి ప్రకృతి మీద ఆయనకున్న ప్రేమాభిమానాలు, ఆయనకి ఇష్టమైన కళతో ఈ ఈ చిత్రాలన్నీ చిత్రీకరించారు. ఆయన రెండు వేల సంవత్సరంలో పరప పరమపదించారు. సో ఆ రోజు నుంచి నేను ఈ చిత్రాలన్నింటినీ జాగ్రత్త చేసి వీటన్నిటినీ ఇప్పుడు ప్రకృతి యొక్క చాలా ముఖ్యమైన విషయం ఉంది కాబట్టి ఈ ప్రకృతి మనకి చాలా ముఖ్యమైనది అనే విషయాన్ని అందరికీ స్ఫూర్తి కలిగించాలని ఈ ఆర్ట్ గ్యాలరీ పెట్టాను. దీని దీంతో పాటు మానవ సేవే మాధవ సేవ అని మా నాన్న ఆశయంతో జీవితాంతం జీవించారు కాబట్టి దానికి సంబంధించి దివ్యాంగులకి మేము హెల్ప్ చేస్తూ ఉంటాము. రెండు వేల పదమూడులో మా సంస్థ కూడా స్థాపించాము. సో దాన్ని దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని రేపు ఆయన చనిపోయిన రోజు సందర్భంగా మానసిక దివ్యాంగులైన పిల్లల్ని పిలిచి ఇక్కడ కలర్ is fun అనే థీమ్తో వాళ్ళతో వాళ్ళ because ఈ ఈ బొమ్మలు వేయడం ఇదంతా ఆయన హాబీగా చేశారు. హ్యాపీనెస్ కోసం, మనిషికి సంతోషం ముఖ్యం. ఆ సంతోషం తను ఇష్టపడిన దాన్ని చేయడంలో ఉంటుంది కాబట్టి ఆ పిల్లల్ని కూడా అలానే పిలిచి వాళ్ళకి కలర్స్ ఇస్తే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు అని పొద్దున పూట ఆ కార్యక్రమం పెట్టాను. సాయంత్రం ఏమో దివ్యాంగులకి కృత్రిమ అవయవాలు ఇచ్చి వాళ్ళకి స్వయం కృషిగా వాళ్ళంతా వాళ్ళు తమంతట తాము నిలబడి పని చేసుకునే వీలు కల్పించడానికి ప్రయత్నిస్తాను.